ఆ రోజు చెప్తారు. అందువల్ల సీతావియోగ దుఃఖంతో బాధపడుతున్నట్టు, సీతమ్మ దొరకలేదని బాధపడుతున్నట్టు, అనేక రకములుగా దుఃఖపడుతున్నట్టు, ఆయన ఏం చేస్తారు ఇంకా ఏమీ చేయలేరండి అని చెప్పడం కోసం కొంతమందిని పంపించారు. వాళ్లకు ఆ భ్రాంతిని అలాగే ఉంచాలి. తుష్యతు దుర్జన అని ఒక న్యాయం. దుర్మార్గుడు ఉన్నాడు అనుకోండి, ఏడవని వాడు ఏడుపు వాడు ఏడవని అని వాడిని సంతోషపెట్టాలి ముందు. ఆ తర్వాత వీడు వెళ్ళి వాడు ఏమి లేదండి దుఃఖపడుతున్నారండి అని చెప్తాడు రావణాసుడితోటి. ఆహా అలాగా అని అతను సంతోషపడుతుంటారు. తర్వాత రామచంద్రమూర్తి యొక్క పరాక్రమం, మైత్రి ఇదంతా తెలియాలిగా. అందుకోసం ఇదంతా ఈ రకంగా దుఃఖపడుతున్న విషయం ఎప్పుడైతే చెప్పారో ఇక ఉదాసీనంగా ఊరుకున్నాడు రావణాసురుడు. ఎప్పుడైతే ఉదాసీనంగా ఊరుకున్నాడో అప్పుడు రామచంద్రమూర్తి దగ్గరికి ఆంజనేయ స్వామి వారు వస్తున్నారన్నమాట. ఇది జరుగుతున్నటువంటి సన్నివేశం. ఇక ఇక్కడి నుంచి చెప్తున్నారు, అన్నయ్య ఉత్సాహంతో ఉండాలి, దిగులు పడవద్దు అని ఆయనకి ప్రబోధ చేశారు. సంబోధిత అని బాగా తెలియజేశారు. నువ్వు ఇలా ఉండవద్దు, ఉత్సాహంగా ఉండాలి అని అన్నగారికి చెప్పేసరికి చజ శోకంచ మోహంచ రామో ధైర్యముపాగమతో అని ఆయన ఎప్పుడైతే అన్నారో, ఆయన శోకం విడిచిపెట్టు, దుఃఖాన్ని కాస్త విడిచిపెట్టు, మోహాన్ని విడిచిపెట్టు, అంటే నువ్వేదో మోహపడుతున్నట్టుగా ఉన్న ఈ లక్షణాన్ని ఇంకా విడిచిపెట్టు, ఇక ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళి సీతమ్మ తల్లిని వెతికించి తీసుకురావాలి, యుద్ధం చేయాలి, రావణ సంహారం చేయాలి, ఇది ప్రార్థిస్తున్నాడు లక్ష్మణస్వామి. దానికి సరే అని ఆయన ధైర్యాన్ని పొందారు తమ్ముడు చెప్పిన తర్వాత. ఆ రకంగా మహానుభావుడు బయలుదేరారు. ఇలా వస్తూ ఉన్న సందర్భంలో మహా నిరీక్షమాణ సహసా మహాత్మా సర్వం వనం, పంపానగరం దగ్గర తీరం దగ్గర ఆ వనాన్ని చూస్తూ ఉంటే వాళ్ళిద్దరూ వస్తున్నారు. ఎలా ఉన్నారు? మదపటేనుగులు వస్తుంటే ఏ విధంగా ఉంటుందో ఆ గంభీరంగా వస్తున్నటువంటి వాళ్ళని చూచారు. అక్కడ ఋష్యమూక పర్వతం అని ఉన్నది. ఆ ఋష్యమూక పర్వతం దగ్గరకు వస్తున్నారు. పంపా తీరం నుంచి అట్లా వస్తుండగా వెతుకుదామనే ఉద్దేశంతో వస్తుంటే ఋష్యమూక పర్వత శిఖరం మీద అక్కడ సుగ్రీవుడు నలుగురితో కలిసి మొత్తం ఐదుగురు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఉన్నారు. వాళ్ళకి సుగ్రీవుడు ప్రధానమైన వ్యక్తి, ఆంజనేయ స్వామి వారు మరికొందరు, వీరంతా ఉన్నారు. అటు సందర్భంలో సతౌ మహాత్మా గజమందగామి శాఖామృగస్తత్ర చరముశ్చరంతో చూస్తూ ఉన్నాడు. ఆ చూస్తూ ఉంటే ఇద్దరు కనిపించారు. వాళ్ళ యొక్క రాక, ఆ నడక, ఆ వైభవం చూసిన తర్వాత వాళ్ళు ఎవరో మహావీరులాగా ఉన్నారు, ధనుర్బాణాలు ధరించారు, నన్ను చంపటానికి వాలి మా అన్న పంపించుంటాడేమో అని సుగ్రీవుడు భయపడ్డాడు. భయపడి ఏం చేశారంటే, నాయన వాళ్ళెవరో చాలా ఆయుధాలు ధరించారు, వాళ్ళని మనం తట్టుకోలేము, వాడు మహాపరాక్రమవంతులేమో, అది నా యొక్క బలమేమిటో తెలిసి మా అన్న పంపించుంటాడు, కాబట్టి నాయన నాకు చాలా భయంగా ఉంది, ఏ రకంగా చేయాలి? చింతయిత్వా స ధర్మాత్మ విమృశ్య గురులాఘవం. వాళ్ళని ఎవరో తెలుసుకోవాలి, వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసుకోవాలి, ఎవరు చేస్తారు ఈ పని అన్నారు. అనేసరికి ఆంజనేయ స్వామి వారిని పంపించారు. పంపించేసరికి అప్పుడు తతస్థు భయసంత్రస్తం వాలికిల్బిషశంకితం, వాలికి అపకారం చేశాడు సుగ్రీవుడు, అందుకోసమని ఆ వాలి సుగ్రీవుని కొట్టి పంపించేశాడు. ఆ కొట్టి పంపించేసి వాలి సుగ్రీవుని భార్య రుమా అని ఉన్నది, ఆమెను కూడా స్వాధీనం చేసుకున్నాడు. స్వాధీనం చేసుకొని పంపిస్తే ఒంటరిగా ఉన్నాడు. కొట్టడం కొట్టడం ఎక్కడికి వెళితే అక్కడ పడేసి కొట్టాడు. కొడితే ఎక్కడికి వెళ్ళాడు? ఋష్యమూక పర్వతం దగ్గరికి వెళ్ళాడు. ఆ ఋష్యమూక పర్వతం దగ్గరికి వాలి రాలేడు. ఎందుకంటే మతంగ మహర్షి శాపం పెట్టారు, ఎవరైనా ఎప్పుడైనా సరే వాలి ఈ ఈ ఋష్యమూక పర్వతం దగ్గరికి వచ్చినా, మతంగ మహర్షి యొక్క ఆశ్రమ ప్రాంతానికి వచ్చినా వెంటనే చనిపోతాడు అని శాపం పెట్టాడనమాట. ఆ కారణం చేత ఎక్కడ మనం ఉండాలి, మా అన్నయ్య దెబ్బలు తట్టుకొని ఎక్కడ ఉండగలమయ్యా అంటే, అప్పుడు ఆంజనేయ స్వామి వారు చెప్పారు, నాయనా ఇక్కడ ఏం వద్దు, తిన్నగా మనము ఋష్యమూక పర్వతం దగ్గరికి వెళదాం, మిమ్మల్ని మేము కనిపెట్టుకొని ఉంటాం అని చెప్పి మహానుభావుడు ఆంజనేయ స్వామి వారు తీసుకువెళ్ళారు. ఇక్కడ సూర్యబంధువులు ముగ్గురుంటారు, గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు అరణ్యకాండలో చెప్పినప్పుడు రామచంద్రమూర్తి మాయా మానుష విగ్రహ, మాయ చేత మనుష్య విగ్రహాన్ని ధరించారు. ధరించిన సందర్భంలో వచ్చినటువంటి జింక ఎలా వచ్చిందండి? మాయారూపం చేత మారీచుడు జింక రూపాన్ని ధరించాడు. అలా పంపించిన తర్వాత వచ్చినవాడు మాయ చేత ఆ సన్యాసి వేషం వేసుకొని వచ్చాడు. ఆ వచ్చిన తర్వాత సీతమ్మ తల్లిని తీసుకువెళ్ళాడు. ఏ సీతను తీసుకెళ్ళాడు? మాయా సీతను తీసుకువెళ్ళాడు. ఇదంతా మాయ చేత జరిగింది. ఈ సన్నివేశంలో రామచంద్రమూర్తి మహానుభావుడు, మాయామానుష విగ్రహుడు, కానీ మర్యాదా పురుషోత్తముడు. అంటే అందరికీ తెలియాలి, భార్య భార్య వియోగము, ఈ విషయం తెలియాలి. ఇది అంతరార్థం ఒకటి, బాహ్యార్థం ఒకటి, ప్రతీయమానార్థం ఒకటి, ఇలా అన్ని రకాలుగా ఉంటుంది. అందుచేత ఇక్కడ కూడా ముగ్గురు సూర్యబంధువులు ఉన్నారు.
ఒకరు ఆంజనేయ స్వామి వారు ఉన్నారే, ఆయన సూర్య భగవానుడి దగ్గర మొత్తం కూడా అన్ని వేదాలు శాస్త్రములు నేర్చుకున్నారు. ఈ ఉదయ పర్వతం మీద ఒక కాలు, అస్తాచలం మీద ఒక కాలు పెట్టి సూర్య భగవానుడు అక్కడ రోజు సంచారం చేస్తుంటాడు. ఉదయ పర్వతం మీద ప్రారంభం చేసి అస్తాచలం దాకా సాయంకాలం తిరుగుతుంటారు. మళ్ళా అక్కడి నుంచి మళ్ళా ఉదయపర్వతం దాకా వస్తుంటారు. ఆయన వస్తుంటే, నాయన నేను ఒక చోట ఉండను, నా దగ్గర చదవటం నీ వల్ల కాదురా నాయన అన్నారు సూర్యభగవానుడు. స్వామి మేం పర్వాలేదండి, నాకు బ్రహ్మదేవుని వరం చేత మా తండ్రి గారి అనుగ్రహం చేత ఎక్కడికైనా నేను చూస్తుంటాను. మీరు నేను ఇక్కడ ఒక కాలు అక్కడ ఒక కాలు పెడతా, మీరు ఇలా తిరుగుతూ ఉంటారుగా, ఇలా తిరుగుతుంటే ఇలా మొత్తం వింటూ ఉంటా, మీరు చెప్పుకుంటూ పోండి నేను వింటూ పోతూ ఉంటుంటాను అన్నమాట. అందుచేత సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం లోపల ఎంత తిరిగారో మొత్తం మొత్తం అంతా కూడాను గ్రహించారు. అందువల్ల అంత శ్రద్ధాళువైన శిష్యుడు లభించినందుకు సూర్యభగవానుడు మహాసంతోషపడ్డారు. ఇక రామచంద్రమూర్తి చూడబోతే సూర్యబంధువు, ఎందుకంటే సూర్యవంశపు రాజు, సూర్యవంశపు రాజుల్లో మూలపురుషుడు సూర్యభగవానుడు, అక్కడి నుంచి వచ్చిన రాజ పరంపర అంతా. అందువల్ల ఆయన ఒక సూర్యబంధువు. ఇక సుగ్రీవుడు, ఆయన కూడా సూర్యుని యొక్క అంశతో పుట్టినవాడు. కాబట్టి ముగ్గురు కూడా సూర్య సంబంధమైన వాళ్ళు కాబట్టి ఇక్కడ ముగ్గురికి మైత్రి అనేటువంటిది ఏర్పడింది అని గ్రహించండి. అందుచేత ఇప్పుడు ఎవరయ్యా ఆ వచ్చినటువంటి వాళ్ళు ఎవరో, మా అన్నగారు పంపించిన వాళ్ళేమో, నన్ను చంపడానికి ఏమైనా చేశారేమో అని భయపడితే అప్పుడు హరివరా సర్వదస్తం మహాగిరిం మృగమార్జార శార్దూలాం స్త్రాసయంతో యయుస్తదా సుగ్రీవ సచివా పర్వతేంద్రే సమాహితా. సుగ్రీవుడు అతని మంత్రులు నలుగురు కూడాను ఒకడు చోట సమావేశమయ్యి అనుకున్నారు. అప్పుడు భయపడుతున్నట్టుగా కనిపించాడు సుగ్రీవుడు. సుగ్రీవ అంటే శోభనమైన గ్రీవ అంటే కంఠము కలవాడు అని అర్థం అనమాట. అంటే ఆ తల్లి ఉన్నది వాళ్ళ యొక్క తల్లిగారు, ఆ తల్లిగారి కంఠ ప్రదేశంలో ఆ వీర్యకణం ఇక్కడ పడ్డదట. ఆ పడితే పుట్టారట. అందువల్ల ఈయనకు సుగ్రీవుడు అని పేరు పెట్టున్నారన్నమాట. శోభనమైన గ్రీవ, మాట చక్కగా ఉంటుంది, జాగ్రత్తగా మాట్లాడతాడు, అందువల్ల సుగ్రీవ అని ఒక పేరు. అందుచేత ఇప్పుడు ఆంజనేయ స్వామి వారు భయపడుతున్నటువంటి ముఖం కనిపించిన వారి ప్రభువైనటువంటి సుగ్రీవుని చూచి వాక్యకోవిద, భయపడుతున్నప్పుడు మనం ఎలా మాట్లాడంటే తప్పు చేశావుగా అనుభవించు అని పిచ్చి మాటలు మాట్లాడకూడదు. వాక్య కోవిద, మీరు కంగారు పడకండి. ప్రభువు సుగ్రీవుణ్ణి ప్రభువుగా భావించారు వీళ్ళంతా. అందుచేత నేను చేస్తా సంభ్రమస్త్యజ్యతామేష, మీరు ఈ తొట్టుపాటు విడిచిపెట్టండి. ఎందుకంటే సర్వై వాలికృతే మహాన్ మలయోయం గిరివరో భయం నేహాస్తి వారణ. ఇక్కడ మీరు ఉన్నంతకాలం వాలి మీ జోలికి రాలేడు. ఎందుకంటే ఈ పర్వతం దగ్గరికి వచ్చాడా వాలి చనిపోతాడు. కాబట్టి ఇక్కడ వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళు ఎందుకు వచ్చారో కనుక్కుంటాం. వాళ్ళు రెక్కబట్టుకొని మేము ఉంటుండగా మిమ్మల్ని తీసిపోయి ఈ పర్వతం దగ్గర నుంచి కిందికి లాగలేరుగా, మేము చూసుకుంటాం, మీరు కంగారు పడకండి, నేను వెళ్ళి ఒక్కసారి కలిసి వస్తాను అని ఈ ఉద్విగ్నమైన ఈ మనస్సు నేను చూచాను. ఇది మీకేమి ఇబ్బంది లేదు, నేను ఏ విధంగా అయినా సరే నేను చూస్తాను, మాట్లాడతాను. వాలి చాలా క్రూరుడు, క్రూరమైనటువంటి దృష్టి కలిగినటువంటి వాడు. అతని యొక్క భయం మీకు ఇక్కడ ఉంటుండగా ఉండదు. కాబట్టి మీకెందుకు ఇక మనం అసలవే వానర జాతి వాళ్ళం. వానర జాతి వాళ్ళకి శాఖామృగములు అంటారు. ఒక చెట్టు కొమ్మ మీద నుంచి ఇంకో చెట్టు కొమ్మ మీదకి, ఇక్కడ అంటే ఇక్కడ ఒక పండు ఉంటే ఈ కొమ్మకి ఆ పండు తిని ఇంకో కొమ్మ మీదకి మళ్ళా పరిగెడుతుంటారు. ఇది శాఖామృగము అంటే. అంటే శాఖ శాఖల యందు, కొమ్మ కొమ్మల యందు ఫలాదుల కోసం మృగ అన్వేషించేవి కాబట్టి శాఖామృగము అంటే కోతులు అని అర్థం అన్నమాట. అందుచేత మీరు అనవసరంగా మీ సహజమైన లక్షణాన్ని, శాఖామృగ లక్షణాన్ని వ్యక్తం చేసి ఇబ్బంది పడకండి. బుద్ధి సంపత్తి కలిగి, మనకు తెలివితేటలు ఉన్నవి, ఆ బుద్ధి విజ్ఞాన సంపత్తి కలిగినటువంటి వారై సుఖంగా ఉండండి. కాబట్టి బుద్ధిహీనుడైనటువంటి రాజును చూసి ప్రజలు కానీ అతని పరివారం కానీ వాళ్ళంతా కూడా హాస్యం చేస్తారు అని చెప్పి ఆ మహానుభావుడు ఆంజనేయ స్వామి వారు వారెవరో ఏమిటో అని కనుక్కుందామని ఆ సుగ్రీవుని యొక్క అనుమతిని అనుసరించి బయలుదేరారు. ఎత్ర రామ హనుమాన్, ఆంజనేయ స్వామి వారు వెళ్ళారు. ఎక్కడైతే రామచంద్రమూర్తి అతి బల సంపత్తి కలిగిన వారై లక్ష్మణస్వామితో కూడుకున్నారో అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఎలా వెళ్ళారయ్యా అన్నారు. ఋష్యమూక పర్వతం నుంచి ఒక్కసారి ఎగిరి వచ్చారు. ఏ రూపాన్ని ధరించారయ్యా అన్నారు. కపిరూపం పరిత్యజ్య, కపిరూపాన్ని విడిచిపెట్టేశారు. కోతి రూపం కాస్త పోయింది. ఈసారి భిక్షు రూపంతో వచ్చారు. భిక్షు రూపం అంటే ఏమిటి అని, బ్రహ్మచారి రూపం.
భిక్షురూపం అంటే కొంతమంది అంటారు ఒక సన్యాసి వేషం వేసుకొని వచ్చారండి అన్నారు. సన్యాసి వేషం వేసుకొస్తే ఈ భిక్షురూపంతో ఉన్న ఆంజనేయ స్వామి వారు రామచంద్రమూర్తికి నమస్కారం చేస్తున్నారు. యతీశ్వర స్వరూపంతో వెళితే ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేస్తారా? గృహస్థు ఎప్పుడు యతీశ్వరునకు నమస్కారం చేస్తాడు తప్ప యతీశ్వరుడు ఎప్పుడు గృహస్థునకు నమస్కారం చేయడు. వాడు సాక్షాత్తు అంత ఇంద్ర పదవిని పొందినా కానీ చెయ్యరు. కాబట్టి భిక్షురూపం అంటే ఒక బ్రహ్మచారి రూపం అన్నమాట. బ్రహ్మచారి అనేవారు రెండు రకాలుగా ఉంటారు. ఉపకుర్వాణ బ్రహ్మచారి అని ఒకటి, ఆజన్మ బ్రహ్మచారిగా ఉండేటువంటి వాళ్ళు నైష్ఠిక బ్రహ్మచారి అని. బ్రహ్మచారులు రెండు రకాలు, ఉపకుర్వాణ బ్రహ్మచర్యము, నైష్ఠిక బ్రహ్మచర్యము. నైష్ఠిక బ్రహ్మచర్యం అంటే అది పుట్టింది మొదలు ఉపనయనమైన తర్వాత జీవితాంతము కూడా బ్రహ్మచర్యంతో మనోవాక్కాయముల చేత ఉంటే అది నైష్ఠిక బ్రహ్మచర్యము. ఇది కాకుండా ఆంజనేయ స్వామి వారు ఎంత మటుకయ్యా అంటే ఉపకుర్వాణ బ్రహ్మచర్యము అంటుంటారు. వివాహం చేసుకున్నారు. పరాశర సంహితను అనుసరించి ఆంజనేయ స్వామి వారికి వివాహం సువర్చలాదేవితో అయింది. ఆ సువర్చలాదేవి సమేతంగా ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఇంకొక సందర్భంగా చెప్తారు, అయ్యా సువర్చల అంటే శోభనమైన తేజస్సు, తేజస్సుతో కూడుకున్న వారు ఆంజనేయ స్వామి వారు అని చెప్తారు. ఆంజనేయ స్వామి వారికి కొన్ని మతాల్లో అంటే కొన్ని సిద్ధాంత మతాల్లో ఆంజనేయ స్వామి వారు ఆ నైష్ఠిక బ్రహ్మచారి తప్ప ఆయనకి వివాహం లేదు. ఈ సువర్చల ఆంజనేయ స్వామి వారి యొక్క కళ్యాణములు ఇవన్నీ అశాస్త్రీయములు అని అంటుంటారు. అదే నమ్మకం ఒకటి ఉంటుంది, విశ్వాసం ఉంటుంది. పురాణ పురుషుల యొక్క పరాశరులు వారు చెప్పారు. పరాశరుల వారంటే ఎవరు? వేదవ్యాసుల వారి తండ్రి గారు. ఆ తండ్రి గారు మైత్రేయ మహర్షికి కూర్చోబెట్టి హనుమన్ మాహాత్మ్యం చెప్పారు. అందువల్ల అది సుప్రసిద్ధ గ్రంథం, అది కూడా విశ్వసించాలి. దాన్ని తప్పనిసరిగా ఆర్షవచనాల్ని మన తెలివితేటలతో అది ఎవరో రాశారండి అని అంటే సరిపోలేదండి. ఎందుకంటే ఇది బాగాలేదు. ఎప్పుడూ కూడా మనకు తెలియనిది శాస్త్రమునకు విరుద్ధముగా లేకుండగా అత్యంత శాస్త్రీయంగా కనిపిస్తున్నటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ కాదనేటటువంటి అధికారం మనకు లేదు. ఎందుకంటే ఆ జ్ఞాన సంపత్తి మనకు లేనప్పుడు దాన్ని స్వీకరించాలి. కానీ పరమాత్మ చెప్పారు, గీతాచార్యులు చెప్పింది, నాయన ఏదైతే శాస్త్రీయమై ఉంటుందో అది నా యొక్క తేజస్సులో నుంచి ఆవిర్భవించిందని తెలుసుకో. ఎవరైతే శాస్త్రవిధి ముత్సృజ్య కామకారత, ఎవడిష్టం వచ్చినట్టు శాస్త్రం లేదు, ఎవరి పెద్దలు చెప్పినటువంటి మాట ఏమిటో దాన్ని ఎలా తెలుసుకోవాలో తెలియక నేనేం చెప్తున్నానంటే, నాకేం తోచిందంటే ఏం మాటలు ఈ ఉన్మత్త వచనాలు, దాన్ని ఆదరించి దాన్ని కాస్త చప్పటి అట్లు కొట్టి చప్పట్లు కొట్టారనుకోండి, అది పెద్ద మీకు దానివల్ల పుణ్యం లేదు, వాస్తవమైన అర్థం కూడాను మన బుద్ధ్యారూఢం కాదు. అందుచేత ఆంజనేయ స్వామి వారు ఇప్పుడు భిక్షు రూపాన్ని అంటే బ్రహ్మచారి రూపాన్ని ధరించి అన్నారు. బ్రహ్మచారి ఇక్కడ ఈ మాట తీసుకొని భిక్షు రూపము తతో భిక్షు రూపం తతో భేజే అషఠ బుద్ధితయా కపి అన్నారు. భిక్షు రూపాన్ని పొందారు అంటే, బ్రహ్మచారి రూపాన్ని పొందారంటే బ్రహ్మచర్య రూపం లేదు ఆయనకి అని గృహస్థ రూపము, గృహస్థ రూపం కలిగిన వారు బ్రహ్మచారి రూపాన్ని ధరించినట్టు. బ్రహ్మచారి వేషం వేసుకున్నారు అన్నారంటే బ్రహ్మచారి వేషం వేసుకోవడం ఎవరు వేసుకుంటారండి? బ్రహ్మచారి అయిన వాడు ఇంకా వేషం వేసుకునేదేముంది? బ్రహ్మచారి కాని వారు బ్రహ్మచారి వేషం వేసుకున్నారు అని. అందుచేత ఆ సూత పరాశర సంహితను అనుసరించి ఆంజనేయ స్వామి వారు గృహస్థన్న విషయం ఇందులోనే స్పష్టంగా తెలుస్తున్నదని వారు చెప్తూ ఉంటారు. అస్తు, ఇంతకీ ఈ భిక్షు రూపాన్ని ధరించినటువంటి వారై మహానుభావుడు తతో భేజే, ఆయన ఆ రూపాన్ని ధరించారు. ఆ బ్రహ్మచారి అయిన వాడు ఒకప్పుడు షఠబుద్ధి అయి వచ్చాడా, ఆ షఠబుద్ధి అయి వచ్చాడా అని వాడు షఠుడు అంటుంటారు. షఠుడు అంటే అర్థం ఏమిటి? రహస్యంగా అపకారం చేయటానికి వచ్చిన వాడిని షఠుడు అంటారు. గూఢ విప్రియకృత్ షఠ అని అలంకారాల్లో చెప్తారు. అందువల్ల రహస్యంగా అపకారం చేయడానికి వచ్చినాడు. తతో భేజే అషఠబుద్ధితయా కపిహి, ఆయన ఏ రకంగా మనసులో ఒక కుళ్ళు పెట్టుకోనో ఏదో కుత్సితం పెట్టుకొని రాలేదు. ఆయన నిర్మలమైన అంతఃకరణ కలిగి వచ్చారు. ఎవరైనా కపిహి, కపిహి అంటే అర్థం ఏమిటి అన్నాడు. కం సుఖం పాతీతి కపిహి అంటే సుగ్రీవునికి కంగారు పడిపోతున్నాడు. ఆ కంగారు పడిపోతున్న సుగ్రీవునకు ఒక సుఖాన్ని ఇవ్వాలి, అందించాలి. ఈ రామచంద్రమూర్తి యొక్క మైత్రిని ఆ మహానుభావునికి అందిస్తే అప్పుడు ఆయన కులాసాగా ఉంటాడు. అది కపి అనే దానికి. సీతమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన పేరు కపిహి. రామచంద్రమూర్తి యొక్క యోగక్షేమాన్ని సీతమ్మ తల్లికి చెప్పారు. అప్పుడు రామచంద్రమూర్తి యొక్క స్థితిని సీతమ్మ తల్లికి చెప్పి ధైర్యాన్ని చెప్పారు. కాబట్టి కపిహి రామసుఖం సీతారామ వియోగజ దుఃఖం అపనీయ సుఖం పాతి, సీతారాముని యొక్క సుఖాన్ని రక్షించి వారి యొక్క అనుగ్రహాన్ని పొందాడు. అది కపి అన్నమాట. అందువల్ల ఇది ఈ రకమైనటువంటి అర్థాన్ని చెప్తూ ఉంటారు. శిరోమణికారాదులంతా ఎంత తపస్సు చేశారు, ఎంత చేశారు, వాళ్ళు కూడా ఎంత చెప్పారయ్యా అన్నారు. ఇంతే చెప్పారయ్యా అన్నారన్నమాట. ఇంత చెప్పారు వాళ్ళు. వాళ్ళు ఎక్కువగా చెప్పారు. నేను చెప్పింది బ్రహ్మాండం అని ఏనాడు వారి జన్మలో ఒక మాట అన్నారన్నమాట. అందుకోసమని మహనీయులు పాణిని మహర్షి అని ఒక మహర్షి వ్యాకరణ శాస్త్రం రాసింది.